Andhra Pradesh ప్రభుత్వం మద్యం అక్రమాలను నియంత్రించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భారీ జరిమానాలు విధించాలని నిర్ణయించింది. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసింది. MRP కంటే ఎక్కువ ధరకు విక్రయిస్తే 5 లక్షల జరిమానా విధిస్తారు. మరోసారి అదే తప్పు చేస్తే మద్యం దుకాణం లైసెన్స్ రద్దు చేస్తారు. మద్యం షాపు పరిధిలో బెల్ట్ షాపులు నిర్వహిస్తే 5 లక్షల జరిమానా విధిస్తారు. దీంతో ప్రతి మద్యం షాపు దగ్గర బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అక్టోబర్ నెల నుంచి అమల్లోకి వచ్చింది. లాటరీ ద్వారా కేటాయించిన షాపుల్లో విక్రయాలు కొనసాగుతున్నాయి. అయితే ఏపీ ప్రభుత్వం మద్యం ధరల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటోంది. దీంతో ప్రస్తుతం ప్రతి వైన్ షాపు వద్ద ధరల పట్టికలు కనిపిస్తున్నాయి. అలాగే MRP ధరలకే మద్యం అమ్మబడును అని కూడా బ్యానర్లు కడుతున్నారు. మద్యం బ్రాండ్ ఎంత ML ఎంత ధరకు లభిస్తుంది వంటి వివరాలతో బ్యానర్లు పెడుతున్నారు. ఇటీవల ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రతి వైన్ షాపు వద్ద బ్యానర్లు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో లిక్కర్ షాపుల్లో మద్యం MRP రేట్ల కంటే అధికంగా విక్రయిస్తున్నారనే ఆరోపణలు రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. మద్యం షాపుల్లో MRP ఉల్లంఘనలకు పాల్పడితే ఊరుకునేది లేదని ప్రభుత్వం హెచ్చరించింది. లిక్కర్ షాపుల్లో MRP ధరల కంటే అధిక రేట్లకు మద్యం విక్రయిస్తే జరిమానాలు విధించాలని నిర్ణయించింది. తొలిసారి MRP ఉల్లంఘనకు పాల్పడితే ఆ వైన్ షాపు యజమానికి 5 లక్షల జరిమానా విధిస్తారు. రెండోసారి కూడా MRP ధరల కంటే ఎక్కువకు మద్యం విక్రయిస్తారని తేలితే ఆ లిక్కర్ షాపు లైసెన్స్ రద్దు చేస్తారు. అలాగే బెల్ట్ షాపుల విషయంలోనూ ప్రభుత్వం సీరియస్గా ఉంది. బెల్ట్ షాపులకు మద్యం విక్రయిస్తే లిక్కర్ షాపులకు జరిమానా విధించనున్నారు. తొలిసారి ఈ తప్పు చేస్తే 5 లక్షల జరిమానా విధిస్తారు. బెల్ట్ షాపులకు మద్యం విక్రయిస్తున్నట్లు రెండోసారి కూడా తేలితే సదరు మద్యం దుకాణం లైసెన్స్ రద్దు చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు జీవో జారీ చేసింది. బెల్ట్ షాపులను నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్మకాలకు అలాగే MRP ఉల్లంఘనలకు చెక్ పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి వైన్ షాపు వద్ద కస్టమర్లకు తెలిసే విధంగా MRP రేట్ల పట్టికలు పెట్టడం తప్పనిసరి. ఒకవేళ ఏ వైన్ షాప్లో అయినా MRP రేట్ల కంటే అధికంగా మద్యం విక్రయిస్తే స్థానిక ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సెక్షన్లో ఫిర్యాదు చేయొచ్చు. ఇదిలా ఉంటే మద్యం షాపులు దక్కించుకున్న వాళ్ళు మాత్రం తాము నష్టపోతున్నామంటున్నారు. తమకు 20% మార్జిన్ ఇస్తామని చెప్పారని, కానీ తమకు 10% మార్జిన్ మాత్రమే వస్తుందంటున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు మార్జిన్ పెంచాలని కోరుతున్నారు. ఇటీవల విజయవాడలో సమావేశమై ఈ అంశాలపై చర్చించారు. మద్యం షాపుల యజమానులందరూ కలిసి ప్రభుత్వానికి వినతి పత్రం కూడా అందజేశారు. తమకు 20% ట్రేడ్ మార్జిన్ దక్కేలా చూడాలని కోరారు. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ మంత్రి ముఖేష్ కుమార్ మీనా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ వైన్ డీలర్స్ అసోసియేషన్ ఇచ్చిన వినతి పత్రంపై సమగ్ర నివేదిక సమర్పించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు.